గురువుగారు నేను ఈ శ్లోకం శ్లోకం చెప్పుకోవచ్చా, నాకేమీ మంత్రాలు రావు, ఏమక్కర్లేదు. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబికే దేవి నారాయణి నమోస్తుతే. మహామంత్రం ఇది. ఒక్కసారి అందరూ పలుకుదురుగాక. శ్రీ మహాగణాధిపతయే నమః. ఇంకొంచెం బాగా పలుకొచ్చు. శ్రీ మ శ్రీ మహాగణాధిపతయే నమః.
శ్రీ మహాగణాధిపతయే నమః.
సర్వమంగళమాంగళ్యే
సర్వమంగళమాంగళ్యే శివే
శివే సర్వార్థసాధికే
సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబికే దేవి నారాయణి నమోస్తుతే.
శరణ్యే త్ర్యంబికే దేవి నారాయణి నమోస్తుతే. సర్వమంగళమాంగళ్యే
సర్వమంగళమాంగళ్యే శివే
శివే సర్వార్థసాధికే
సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబికే దేవి నారాయణి నమోస్తుతే.
శరణ్యే త్ర్యంబికే దేవి నారాయణి నమోస్తుతే. సర్వమంగళమాంగళ్యే
సర్వమంగళమాంగళ్యే శివే
శివే సర్వార్థసాధికే
సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబికే దేవి నారాయణి నమోస్తుతే.
శరణ్యే త్ర్యంబికే దేవి నారాయణి నమోస్తుతే. ఇది మహామంత్రము. ఇది చేశారనుకోండి, ఐం హ్రీం శ్రీం, ఇవి చాలామందికి ఈ రోజుల్లో తెలుసు. ఇలా బీజాక్షరాలు చెబుతూ ఈ సర్వమంగళ మాంగళ్యే చెప్పి అమ్మవారికి కుంకుమార్చన చేశారనుకోండి రోజు, మీ జన్మ ధన్యము తల్లి, మీ వంశములు తరిస్తాయి. మీ వరకే కాదు, ఇటు ఏడు తరములు అటు ఏడు తరములు తరిస్తాయి. స్త్రీకి అంత శక్తినిచ్చాడు అమ్మవారు, అట్లా ప్రసాదించింది. అటువంటి అనుగ్రహాన్ని ఈ జన్మలో ఉపయోగపెట్టుకోవాలి మనం. మనము సార్థకం చేసుకోవాలి. మనకు అవకాశం ఇచ్చారు, ఇచ్చినప్పుడు దాన్ని ఉపయోగించుకోవాలి. మానవ జన్మయే దుర్లభము. ఎనభై నాలుగు లక్షల జీవరాశులలో, అంటే ఎనభై నాలుగు లక్షల జన్మలు ఎత్తి వచ్చాము ఇక్కడికి. ఊరికే రాలేదు మనం, ఏదో అమ్మ కడుపులో సులభంగా పడలేదు. పడటానికి ఎన్ని విధాల ఏ ఏ రూపాలలో అమ్మ కడుపులలోనో జన్మించి ఆయా ఎనభై నాలుగు లక్షలు అని చెప్పారు మన వాళ్ళు. ఒకటి రెండు మూడు నాలుగు ముప్పై మూడు వందలు మూడు ఎన్ని దాటాలో చూడండి. అలా ఒక్కొక్కటి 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 ఎనభై నాలుగు లక్షలు ఎన్ని ఎన్ని వందల వేల ఏళ్ల నుంచి పుడుతున్నామో మనకే తెలియదు. ఇప్పుడు ఇక్కడికి వచ్చాము. ఇది చాలా గొప్ప స్థానం. ఇది ఇక్కడి నుంచి ఇంకా జన్మ రా రాహిత్యాన్ని పొంది పైకి వెళ్ళవచ్చు, మళ్ళీ కిందికి పడిపోవచ్చు. ఇక్కడ పడిపోకుండా చూసుకోవలసిన జాగ్రత్త మనకు చాలా ఉన్నది. దీనికోసమే మనకి ఇన్ని చెప్పారు. ఈ శరన్నవరాత్రములు గొప్ప కాలము. ఋతువులలో ఉత్తరాయణములో వసంత ఋతువు ఎంత గొప్పదో దక్షిణాయనములో శరద్ ఋతువు అంత గొప్పది. ఆశ్వయుజ కార్తీక మాసములు. అందుకనే ఆశ్వయుజం అమ్మవారు, కార్తీకము స్వామి శివుడు. ఈ రెండు మాసములు సర్వోత్తమములైనవి. కారణము ఇక్కడ శరద్ ఋతువు, శరత్ అంటే వెన్నెల మాసములు ఈ రెండు కూడా. చక్కగా వెన్నెల, ఇంకా వర్షాలు తగ్గిపోయి ఇప్పుడేదో పడుతున్నాయి, ఇంకా తగ్గిపోతాయి, ఇవి ఉండవు. వర్షాలు తగ్గిపోయి మేఘాలు తెల్లబడిపోయి ఆ మేఘములన్నీ తెల్లగైపోవటం వల్ల వర్షములు లేకుండా బురద లేకుండా వెన్నెల హాయిగా రాత్రులు పగళ్ళు, రాత్రులంతా వెన్నెలతోనూ పగలు అతి వేడిమి కానటువంటి వేడిమితోనూ ఉండేటువంటి ఋతువు శరదృతువు. ఈ శరదృతువులో శారదాదేవి, మహాలక్ష్మీదేవి, మహాకాళీదేవి, మహాకాళీ, మహాలక్ష్మి, మహాసరస్వతి ఈ ముగ్గురు సంచరించేటువంటి సమయము. ఈ ముగ్గురి యొక్క రూపమే చండీ, దుర్గా, రాజరాజేశ్వరి అన్నారు. ఈ ముగ్గురి యొక్క స్వరూపమే. లక్ష్మి వేరుగా లేదు, సరస్వతి వేరుగా లేదు, చండి అంటే ముగ్గురి యొక్క పార్వతి వేరుగా లేదు. ముగ్గురు ఏకరూపముగా దర్శనమిస్తున్నారు ఈ తొమ్మిది రోజులలో.
Please subscribe to our YouTube channel. Like and share this video.